రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆదేశాల ప్రకారం గురువారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు స్వాతి మహిళా అభ్యుదయ సంఘం మరియు జిల్లా అధికార సంస్థ సంయుక్తంగా మహిళా చట్టాలపైన అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సు నందు ట్రైనీ జడ్జిలు ఎం రాజరాజేశ్వరి తేజస్విని, పివిఎస్ఎన్ లక్ష్మీ లావణ్య మరియు పివి నాగరంజిత్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా junior civil judge M Rajarajeshwari Tejaswini మాట్లాడుతూ మహిళలు చట్టాలపైన అవగాహన కలిగి ఉండాలని, మహిళలు చదువుతో పాటు సమాజంలో ప్రతి విషయంపైన పూర్తి అవగాహన కలిగి ఉండాలని, అప్పుడే సమాజంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవచ్చునని సూచించారు. ప్రతి బాలిక చిన్ననాటి నుంచే సమాజంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కొనే విధంగా తర్ఫీదు పొందాలని, ప్రతి అంశంలో పురుషులతో సమానంగా పోటీ పడుతున్నప్పటికీ ఎక్కడో ఒకచోట సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని, కావున సమస్యలపైన పోరాడాలని సూచించారు. నేటి సమాజంలో మానవ ఆక్రమణ విరివిగా జరుగుతుందని, మహిళలు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నేటి సమాజంలో లింగ నిర్ధారణ పరీక్షలు నియంత్రించాలని కొందరు ఇటువంటి పరీక్షలు నిర్వహిస్తున్నారని, అటువంటి వారిపై చట్టం కఠినమైన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి మంగాకుమారి, దిశ పోలీస్ స్టేషన్ ఎస్ఐ నాగమణి, స్వాతి మహిళా సంఘం project officer Naveen Kumar, panel advocate Kona Krishnarao మరియు పి రత్నరాజు తదితరులు పాల్గొన్నారు.
హక్కుల గురించి వచ్చినప్పటికీ మన భారత రాజ్యాంగంలో చాలా క్లియర్గా చెప్పారు. ఆడ మగ అని తేడా లేకుండా తేడా లేకుండా ప్రతి ఒక్కరికి హక్కులు ఇచ్చారు. అది రైట్ టు ఈక్వాలిటీ అన్నా, ఎడ్యుకేషన్ అన్నా, ఫ్రీడమ్ అన్నా, ఏదన్నా సరే ఒక డిస్క్రిమినేషన్ లేని ఒక ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకి డ్రాఫ్ట్ చేశారు. ఇందాక అడ్వకేట్ చెప్పినట్టు స్టేట్ కూడా ఇంటర్ఫియర్ అవ్వలేదు మన రైట్స్తో. అలాంటి రైట్స్ ఉన్న దాంట్లో విత్ టైం మనకి డెవలప్ అవుతూ వచ్చింది. ఈ ఈ రోజు చూస్తే అన్ని రంగాల్లోని ఆడవాళ్ళు ఉన్నారు, చదువుకుంటున్నారు. కానీ నాకు తెలిసిన చాలామంది well educated and well settled పొజిషన్లో ఉన్న విమెన్ కూడా are victims of domestic violence. వాళ్ళ పట్ల డొమెస్టిక్ వైలెన్స్ జరుగుతుంది, లేదా చాలామంది పిల్లల స్కూల్స్లో ఉన్న వాళ్ళకి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది, ఇమారల్ ట్రాఫికింగ్ జరుగుతుంది, అలానే చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ హక్కులు అనేవి మనకి చట్టాలు పుస్తకాలకు మాత్రమే పరిమితం కాకుండా బయట దాన్ని ఇంప్లిమెంట్ చేసుకొని లేదా దాని రిలేటెడ్ అవేర్నెస్ మనం ఎవ్రీ కార్నర్ ఆఫ్ the విలేజ్కి తీసుకెళ్ళాలి. అది మన welfare and development welfare development societies మీ ద్వారా అవుతుంది. మీరు ఎవ్రీ కార్నర్కి వెళ్ళి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఈ హక్కులు ఉన్నాయి. ఇప్పుడు మనోవర్తి తీసుకోవచ్చు, భర్త వదిలేశాడు లేదా చూసుకోవట్లేదు అంటే మెయింటెనెన్స్ తీసుకునే రైట్ ఉన్నది. అలానే మెయిన్ ఉద్యోగాలకు వెళ్తున్నారు, ఉద్యోగాలకు వెళ్ళినా సరే ఆ వర్క్ ప్లేస్లో వాళ్ళకి హెరాస్మెంట్ జరుగుతున్న దానికి చట్టాలు వచ్చాయి. Protection of domestic violence act వచ్చింది, sexual harassment at work place అని చట్టాలు న్యాయస్థానాల నుంచి గవర్నమెంట్ నుంచి మొత్తం చట్టాలన్నీ చేసి పెడుతున్నారు.